RRR cinema promotions ఏ రేంజ్ లో జరిగాయో మనందరికీ ఒక అవగాహన ఉంది. రాజమౌళి సినిమా ప్రమోషన్ అంటే హీరోల ఇమేజ్ కి ఎక్కడ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉండకపోగా వాళ్ళ స్థాయి పెరుగుతుంది. కానీ Devara Promotions విషయానికొస్తే ఎన్టీఆర్ స్థాయి తగ్గుతుంది. అవును, ఫ్యాన్స్ కు ఈ మాట నచ్చకపోయినా ఎన్టీఆర్ రేంజ్ కి తగ్గ ప్రమోషన్స్ జరగడం లేదు. నమ్మడం లేదా? Devara సినిమాకు సందీప్ రెడ్డి వంగకు సంబంధం ఏంటసలు? ఆయనకేమైనా ప్రత్యేకంగా ఫాలోయింగ్ ఉందా? యానిమల్ సినిమా తర్వాత ఆయనకు క్రేజ్ వచ్చింది కాదు అనలేం. కానీ ఎన్టీఆర్ కు ఆయన కంటే ఎక్కువ ఫాలోయింగ్ ఉంది కదా. అలాంటప్పుడు ఏ స్టార్ హీరోతోనో కూర్చుని ఇంటర్వ్యూ చేస్తే బాగుండేది. పూరి జగన్నాథ్ కొడుకు నటించిన ఓ సినిమాకు ప్రభాస్ ఇంటర్వ్యూ చేశాడు. అలాంటి ఎన్టీఆర్ ఇప్పుడు సందీప్ రెడ్డి వంగతో ఇంటర్వ్యూ చేయడానికి కారణమేంటో ఆయనకే తెలియాలి. కపిల్ శర్మ షో విషయానికి వస్తే ఎన్టీఆర్ ను కమెడియన్ చేశారు అక్కడ. ఆ ప్రోమో చూస్తేనే అర్థమవుతుంది ఎన్టీఆర్ రేంజ్ కు ఆ ప్రోమో ఏమాత్రం సెట్ కాలేదు. మన తెలుగు వాళ్ళకి ఇప్పుడు బాలీవుడ్ లో గౌరవం పెరిగింది. అలాంటి ఎన్టీఆర్ ను కమెడియన్ గా చూపించినట్టే ఉంది అక్కడ. ఇక తెలుగులో సిద్ధు విశ్వక్లతో ఎన్టీఆర్ కొరటాల ఇంటర్వ్యూను చేశారు. ఎన్టీఆర్ రేంజ్ కి ఆ ఇద్దరు చిన్న హీరోలకు సంబంధం ఏమైనా ఉందా? ఇక నార్త్ లో ఓ రేంజ్ లో హైప్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆలియా భట్, కరణ్ జోహార్ ఈ సినిమాను ప్రమోట్ చేస్తున్నారు. వాళ్ళిద్దరికీ ఏ సంబంధం లేదు ఈ సినిమాతో. అసలు ఇప్పటి వరకు Devara సినిమా ప్రమోషన్స్ అన్ని కూడా సంబంధం లేని వ్యక్తులతో ఎన్టీఆర్ స్థాయి కంటే తక్కువ ఉన్న వ్యక్తులతోనే జరిగాయనే విషయం క్లియర్ గా అర్థమవుతుంది. Devara హిట్ అయితే ఎన్టీఆర్ స్థాయి పెరుగుతుంది. కానీ ప్రమోషన్స్ తో పరువు తీసుకోవడం కరెక్ట్ కాదు అంటున్నారు జనాలు.